ధనం, కులం ప్రభావం ఏపీ రాజకీయాలను శాసిస్తున్నాయి. ఇలాంటి సమయంలో సామాన్యుడి కోసం ఓ కొత్త పార్టీ అవతరించింది. తెలుగుదేశం, వైసీపీలకు చెక్ చెప్పేందుకు తృతీయ శక్తిగా జనసేన ఆవిర్భవించింది. రాజకీయాల్లోకి కొత్త రక్తం రావాలన్న పవన్ కళ్యాణ్ దృఢ సంకల్పంతో ఉన్నారు. జనసేన నుంచి పోటీ చేసేందుకు స్క్రీనింగ్ కమిటీకి రెండు వేల ఐదు వందల అప్లికేషన్లు వచ్చాయి. ఇంతకీ జనసేన నుంచి పోటీ చేసేందుకు ఉవ్విళ్ళూరుతున్న వారెవరు? పొలిటికల్ క్యాన్వాస్ పైకి వచ్చేందుకు రెడీ అయిన జనసేన ఆస్పిరెంట్స్ లిస్టులో ఎవరెవరున్నారో తెలుసుకోవాలంటే వాచ్ the story.
రాజకీయాల్లోకి కొత్త తరం రావాలన్న జనసేన సంకల్పానికి జనం నీరాజనం పడుతున్నారు. ఈసారి సాధారణ ఎన్నికల్లో బరిలోకి దిగుతోన్న janasena party సామాన్యుల్ని సైతం రాజకీయాలకు చేరువ చేసేందుకు చేసిన ప్రయత్నం సత్ఫలితాలిచ్చింది. పవన్ ఇచ్చిన పిలుపుకి అనూహ్య స్పందన లభించింది. స్క్రీనింగ్ కమిటీకి ఫస్ట్ అప్లికేషన్ పవన్ ఇవ్వడంతో మొదలుపెట్టిన ఈ ప్రక్రియ పట్టుమని పది రోజుల్లోనే నూట డెబ్బై ఐదు స్థానాలకు సుమారు రెండు వేల ఐదు వందల మంది అప్లికేషన్స్ వెల్లువగా చేరాయి. మేము సైతం జనసేన తరపున పోరు సలుపుతామంటూ ఐదు వందల డెబ్బై మంది ఆడపడుచులు, అన్నకి అండగా అంటూ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది మంది పురుషులు అప్లై చేశారు. ఇక్కడ ఓ ప్రత్యేకత ఏంటంటే ఓ ట్రాన్స్జెండర్ కూడా స్క్రీనింగ్ కమిటీకి తమ దరఖాస్తును అందజేశారు. అప్లికేషన్స్ ఇచ్చిన వారిలో ఎనభై శాతం మంది యాభై ఏళ్ల లోపు వారే. వారిలో నూట నలభై మంది లాయర్లు, నూట పదమూడు మంది IT ఉద్యోగులు, అరవై నాలుగు మంది టీచర్లు, అరవై ఐదు మంది డాక్టర్లు, నలభై ఒక్క మంది లెక్చరర్స్గా ఉన్నారు. ఇక ఇరవై తొమ్మిది మంది జర్నలిస్టులు, ఇరవై రెండు మంది ప్రొఫెసర్లు, పన్నెండు మంది పోలీసులు, పదమూడు మంది ఇంజనీర్లు, ఎనిమిది మంది చార్టర్డ్ అకౌంటెంట్లు, పది మంది మాజీ సైనికులు కూడా జనసేనతో రాజకీయ రంగ ప్రవేశానికి సై అనేశారు. ఇక ఐపీఎస్, ఐఏఎస్ క్యాడర్లలో పనిచేసిన ఇద్దరు, ఒక రిటైర్డ్ జడ్జి కూడా అప్లై చేసిన వారిలో ఉండడం విశేషం. వీరిలో ఎక్కువగా రాజకీయాలకు కొత్తవారే. అయితే రాజకీయ ఉద్దండులు సైతం తమకు అవకాశం కల్పించాలంటూ స్క్రీనింగ్ కమిటీకి దరఖాస్తు చేసుకోవడం ఇక్కడ మరో విశేషం. రాజకీయాల్లోకి మేధావులు, విద్యావంతులు, యువతి యువకులు రావాలన్న జనసేనాని పవన్ పిలుపుతో భారీగా అప్లికేషన్లు వచ్చిపడ్డాయి. శాసనసభ ఎన్నికల కోసం రెండు వేల ఎనభై ఏడు మంది అప్లై చేసుకోగా పార్లమెంటు కోసం మూడు వందల ఇరవై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక విద్యావంతుల విషయానికొస్తే ముప్పై మంది రీసెర్చ్ స్కాలర్స్, ఎనిమిది మంది చార్టర్డ్ అకౌంటెంట్లు, తొమ్మిది వందల నలభై ఐదు మంది గ్రాడ్యుయేట్లు, ఏడు వందల ఇరవై మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు అప్లై చేసుకున్న వారిలో ఉన్నారు. అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు అవకాశం కోరుతూ వచ్చిన ఆశావాహుల్లో ఎస్సీ, ఎస్టీ రిజర్వ్డ్ సెగ్మెంట్లతో పాటు గిరిపుత్రులకు కూడా ఆసక్తి కనబరిచారు. అప్లికేషన్లు ఇచ్చిన వారిలో గిరిజన యువతీ యువకులు గణనీయంగా ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది పీజీ, వృత్తి విద్యలు అభ్యసించిన వారే. సామాన్య కూలీలతో పాటు ఆటో డ్రైవర్లు కూడా దరఖాస్తులు అందజేశారు. అసెంబ్లీ, పార్లమెంటులో అడుగుపెట్టడానికి ఆసక్తి కనబరుస్తున్నారు.
Janasena party అభ్యర్థుల కోసం pawan ఇచ్చిన పిలుపుకి వయస్సు, వృత్తితో సంబంధం లేకుండా అప్లికేషన్లు అందజేశారు. ముప్పై ఏళ్లలోపు వారు ఐదు వందల తొంభై ఐదు మంది అప్లికేషన్లు ఇవ్వగా, ముప్పై ఒక్కేళ్ల నుంచి నలభై ఏళ్లలోపు వారు ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది దరఖాస్తు ఇచ్చారు. నలభై ఒక్కేళ్ల నుంచి యాభై ఏళ్లలోపు ఆరు వందల మంది, యాభై ఒక్కేళ్ల నుంచి అరవై ఏళ్లలోపు రెండు వందల డెబ్బై ఐదు మంది అప్లికేషన్లు అందజేశారు. వీరితో పాటు అనూహ్యంగా సిక్స్టీ ప్లస్ వారు కూడా నూట ఒక్క మంది అప్లికేషన్లు ఇవ్వడం విశేషం. సామాన్య జనానికి రాజకీయం అనేది ఓ బ్రహ్మ పదార్థంలా అనిపిస్తున్న ఈ తరుణం pawan పిలుపుకి వేలాదిగా అప్లికేషన్స్ రావడంతో జనసేన వర్గాలకి మంచి ఊపునిచ్చింది. ఇక screening committee ఏ ప్రాతిపదికన ఈ దరఖాస్తుల్ని వడబోస్తుందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. Aspirants, all the best.